ఏం లేదు, అందరూ పర్ఫార్మెన్స్ నేను హీరో నేను హీరో ఫీల్ అవుతున్నారు. ఏది జరిగినా ఈసారి గాజు గ్లాస్ మాత్రం పర్ఫార్మెన్స్ అదిరిపోతుంది. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. ఈసారి గాజు గ్లాస్కే మన ఓటని కూటమి అభ్యర్థిని గెలిపించుకునే ప్రయత్నం ఉన్నారు, గెలిపిస్తారు. ఓట్లు కూడా దానికే గుద్దారు.
అంటే ఏంది భయ్యా, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఆంధ్రాలో ఏ పోలింగ్ దగ్గర చూసినా కొన్ని గొడవలు అయితే సంభవించినాయి. అంటే ఎటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఆంధ్రాలో ఎన్నికలు అయిపోయిన తర్వాత?
ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ మా ప్రభుత్వమే రావాలని వాళ్ళు, ఈసారి ప్రభుత్వం మార్పు జరగాలని వీళ్ళు. మొత్తానికైతే ఆంధ్ర ఆంధ్ర గవర్నమెంట్ ఎలా ఉండాలంటే తమిళనాడు కనుక ఐదు సంవత్సరాలు ఒకసారి ఎలా మారుస్తారో అలాగా ఇలా మార్పు కావాలని కోరుకుంటున్నారు. అలాగ మార్పు జరిగిద్ది, జరుగుతుంది.
ఓకే, అంటే ఎలా ఉండబోతుంది ఇప్పుడు? వైఎస్ఆర్సీపీ వస్తుందంటారా రేపు కౌంటింగ్ జరిగాక, లేదంటే టీడీపీ కూటమి రాబోతుందా?
స్వల్ప మజ మెజారిటీ అయినా సరే కూటమి గెలుస్తుంది, కూటమి అధికారంలోకి వస్తుంది. బాబు గారు ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి, లేదా రెండున్నర సంవత్సరాలు వాళ్ళు వీళ్ళు పరిపాలిస్తారు. ఇది మాత్రం
అంటే గత గతంలో రెండు సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తి ఇప్పుడు వచ్చి పోటీ చేసింది కదా, ఎలా ఉంది పిఠాపురం?
గతంలో పవన్ కళ్యాణ్ని ఒక చిన్న మామూలు అభ్యర్థిగా గమనించారు, గుర్తించారు, అంత యూత్ ఫాలోయింగ్ ఉందని అనుకున్నారు. కానీ ఈసారి చాలా మార్పు జరిగింది. ప్రజల్లో కూడా అవేర్నెస్ వచ్చింది. ఎందుకంటే తన స్థిరాస్తులు సొంత డబ్బు ఖర్చు పెట్టి ప్రజలకు ఎంతో మేలు చేశాడు. ఈ గవర్నమెంట్ ఫండ్ ఉండి కూడా ఖర్చు పెట్టలేని గవర్నమెంట్ ఉంది, తన సొంత ప్రాపర్టీ ఖర్చు పెట్టి ప్రజలకు ఎంతో సేవ చేశాడు. కంపల్సరిగా అది గుర్తించారు, గమనించారు. ఈసారి గాజు గ్లాసు పగిలిపోద్ది,
అంటే ఇప్పుడు అంటున్నారు వైఎస్ఆర్సీపీ ఓటమి భయంతోనే అక్కడిక్కడ అల్లర్లు లేపుతుంది అంటున్నారు, ఇది నిజమే అంటారా?
అది హండ్రెడ్ పర్సెంట్. ఓటమి భయం ఉన్నోడే భయం సృష్టిస్తాడు, భయం లేనోడు కాముగా ఉంటాడు. గెలుస్తానన్న పర్ఫార్మెన్స్ ఉన్నోడు మామూలుగా ఉంటాడు, ఓడిపోతాన భయం ఉన్నోడే ఈ అలా అరాచకం సృష్టిస్తూ ఉంటాడు. అది హండ్రెడ్ పర్సెంట్ ఓకే.